నమస్తే అండి. కర్కాటక రాశి వారికి జనవరి 26వ తేదీ ఆదివారం నుండి ఫిబ్రవరి 1వ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారు ఈ వారం ఉత్సాహం మరియు సంతోషంగా ముందుకు సాగుతారు. ఆస్తులు కొనుగోలు చేయడానికి సమయాన్ని కేటాయిస్తారు. చేసే ప్రతి పనిలో బాధ్యతగా ఉంటారు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ సభ్యులకు అండగా నిలుస్తారు. మీరు అనుకున్న పనులు పూర్తి అయ్యే వరకు బయట వారితో చర్చించకండి. చేసే ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించండి. తూర్పు ఉత్తర ద్వారం అనుకూలమైన మార్గంగా చెప్పవచ్చు. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. తద్వారా ప్రశాంతత పొందుతారు. ఇంట్లో దేవుడి మందిరం నందు లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. ప్రతి విషయంలో శ్రద్ధ వహించండి. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు ఆంజనేయ స్వామిని స్మరించండి. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే బాధ్యత మరియు నైపుణ్యంతో ఉండండి. స్వల్పపాటి ఒత్తిళ్లు ఉండే సమయమనే చెప్పవచ్చు. ప్రతి పనిని మీకు మీరే స్వయంగా చేసుకోండి. బయట వారిని ప్రమేయం లేకుండా చూసుకోండి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. కొన్ని ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. సహాయ సహకారాలు చేయడంలో ఆసక్తి చూపుతారు. ఉద్యోగస్తులు బాధ్యతగా ఉండవలసిన సమయం. తోటి ఉద్యోగస్తుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. ప్రతి విషయంలో ఓర్పు సహనం పాటించవలసిన సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారు మంచి లాభాలు గణిస్తారు. భాగస్వామి వ్యాపారస్తులు ఏకవాక్యతో ఉండండి. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. మీ జీవిత భాగస్వామికి ప్రతి విషయంలో అండగా ఉంటారు. వాహన ప్రయాణాలు చేసేవారు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన సమయం. స్నేహితులతో చిన్నపాటి విభేదాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. కోర్టు వ్యవహారాలు ఉన్నవారికి ఆలస్యమయ్యే సమయం. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. దుర్గా అమ్మవారిని, శివుణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయటం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.